హాయ్ టు ఆల్ అండి. I'm Renuka, all of you, how are you అండి. మీరు ఈ వీడియో చూసే టైంకు మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ మీ పైన ఏ విధంగా ఉన్నాయి, వారు మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే తీస్తున్నాను, 10 cards. 1 2 3 4 5 6 7 8 9 10. First one వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మీ వ్యక్తి మీ గురించి థింకింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఏం చేయబోతున్నారు, మీరు తన గురించి ఆలోచిస్తున్నారా లేదా అని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. అలాగే సెకండ్ ఎనర్జీ వచ్చేసి మనీ పరంగా చాలా కష్టపడుతున్నారు. అంటే డబ్బు విషయంలో తను చాలా కష్టాలు అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. తన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయా లేవా అనే విధంగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. రెండు కూడా మనీ కోసం కష్టపడుతున్నారు, తనకి డబ్బు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, విషయంలో కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. దానివల్ల కూడా ఈ వ్యక్తి మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నాను, నేను రీచ్ కాలేకపోతున్నాను. అంటే మీరు లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీ వ్యక్తి మీ లైఫ్లోకి రాకపోవడానికి లేదా మీకు ఇలాంటి బ్లాకేజెస్ సిచ్యువేషన్స్ ఇలాగే కంటిన్యూ కావడానికి మనీ అయితే మెయిన్ రీజన్ అని చూపిస్తుంది. అలాగే ఫోర్త్ ఎనర్జీ వచ్చేసి మీ వ్యక్తిని ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు ద్రోహం చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీరు ఏమైపోయినా పర్వాలేదు అనే విధంగా వెళ్ళిపోవడం అనేది జరిగింది కదా. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి యొక్క లైఫ్ కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. లైఫ్ అంతా బాగోలేదు. తనకి ప్రతిరోజు each and every minute every second pain అనేది అనుభవిస్తున్నారు. ఈ పెయిన్ పోడగొట్టే మార్గం తనకేం కనిపించడం లేదు. థర్డ్ పార్టీ వారు విపరీతమైన పెయిన్ అనేది ఇస్తున్నారు. ఈ వ్యక్తి ఇలాంటి పెయిన్ మీకు గతంలో ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీ పట్ల చాలా అట్రాక్టివ్గా బ్యాలెన్స్ అవుతాయా లేవా సిచ్యువేషన్స్ అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ 5 ఎనర్జీస్ ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందండి.
చాలా ప్రేమిస్తున్నారు కూడా, మిమ్మల్ని బాధపడుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ ఇందులో కనబడుతూ ఉన్నాయి. మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారా? మీరు ఈ వీడియో చూసే టైం కంటే 100% ఆలోచిస్తూ ఉన్నారండి. అలాగే వరల్డ్ కార్డ్ వచ్చింది. అంటే ఇప్పుడు మీ పట్ల అట్రాక్షన్, అంటే మీ ఫిజిక్కి మీతో కలిసి ట్రిప్స్ జాలీగా ఎంజాయ్ చేయాలి. మీరు తనతో ఎంజాయ్ చేసిందంటూ ఏం లేదండి. మీకు ఎప్పుడు కూడా హర్రర్ మూవీసే చూపెట్టారు మీ పర్సను. ఏదో వెలతిగా ఏదో కోల్పోయినట్టు మీ యొక్క సంతోషాన్ని మొత్తం తను లాగేసుకున్నారు. తన వల్ల మీకు ఎప్పుడు పెయినే తప్ప, టాక్సిసిటీ తప్ప ఎలాంటి హ్యాపీనెస్ అనేది లేదు. హ్యాపీ ఇవ్వలేదు కూడా తను. ఇవ్వడానికి తను ఏ రోజు కూడా ట్రై చేయలేదు. మీరు కోరుకున్నారు, మీరు సర్వస్వం తనకి దారపోయడం అనేది జరిగింది. బట్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు ఆ వ్యక్తి. కావాలని మిమ్మల్ని డిసప్పాయింట్మెంట్ చేస్తూ మీకైతే విపరీతమైన పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. 100% ఆ వ్యక్తి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే తనకు ఉందండి. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. థింకింగ్ చేస్తూ ఉన్నారు, సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా అనే విధంగా. తన లైఫ్ అనేది చాలా బర్డెన్గా అయితే ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా బర్డెన్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ బర్డెన్ అంతా మీరు మళ్ళీ తనతోటి రీయూనియన్ అవుతేనే పోతాయి అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే మీతో రీయూనియన్ అయ్యే ఆలోచనలు ఆ వ్యక్తికి ఉన్నాయి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశాలు ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, ఇంకా వృషభ, కన్య, మకర రాశులు కనబడుతూ ఉన్నాయి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, అన్ని రాశులు ఉన్నాయండి. ఇక్కడ అన్ని రాశుల వరకు రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి S letter, B letter, M letter, P letter, G letter, O letter, F letter, E letter, Y letter, K letter, U letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 16, 23, 10, 19, 12, 4, 22, 24, 18, 28, 2, 27, 17, 20, 18, 5, 14, 7 ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.